నెక్స్ట్ రెసిపీ వచ్చేసి డ్రమ్స్ అఫ్ హెవెన్ అంట. ఇది ఆల్రెడీ వాళ్ళు ఫ్రీగా ఫ్రై చేసి పెట్టుకున్నారు. ఏమేమి ఇందులో ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశారో అడిగి తెలుసుకుందాము. అండ్ ఇప్పుడు రెసిపీకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ కనుక్కుందాము. చెప్పండి.
होल जिंजर लिया 1 टेबल स्पून चॉप वाला और गार्लिक 1 टेबल स्पून चॉप लिया, ऑनियन चॉप लिया 1 2 टेबल स्पून और ये green chilli, cashew nut, dry chilli और ये हमारा होममेड उसका ड्रम्स ऑफ हेवन का main recipe homemade Schezwan paste और हमारा ये ड्राई रेड चिली पेस्ट लिया है।
సో వాళ్ళ home made red chilli paste and home made Schezwan paste and dry chillies, cashew nuts, chopped ginger, chopped garlic and chopped onion and chopped green chilli and spring onions. So ఇవన్నీ ఆ రెసిపీకి అవసరమయ్యే ఐటమ్స్ అన్నమాట. ఫస్ట్ ఆయిల్ యాడ్ చేయాలి. Garlic, ginger, chopped onion add చేస్తున్నారు. Next chopped green chilli add చేస్తున్నారు. డ్రై రెడ్ చిల్లీస్, కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నారు అవన్నీ ఉడకడం కోసం. Next 2 spoons of red chilli paste add చేస్తున్నారు. Next home made Schezwan paste add చేస్తున్నారు. ఒకవేళ మీకు అవైలబుల్ లేకపోతే మార్కెట్ లో కూడా అవైలబుల్ ఉంటుంది షెజ్వాన్ మిక్స్ దాన్ని. సో నెక్స్ట్ సాల్ట్ యాడ్ చేస్తున్నారు, pepper powder, aromatic mix, red chilli sauce. Next pre fry చేసి పెట్టుకున్న డ్రమ్ స్టిక్స్ కూడా యాడ్ చేస్తున్నారు. So cashew nuts and green onions, spring onions add చేస్తున్నారు. ఇప్పుడైతే దాన్ని గార్నిష్ చేసుకుంటున్నాము ప్లేట్ లోకి సర్వ్ చేసి. సో చూసారు కదా, డ్రమ్స్ ఆఫ్ హెవెన్ super recipe అయితే రెడీ అయిపోయి ఇంత సూపర్ అండ్ కలర్ఫుల్ గా మన ముందుకు వచ్చేసింది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేద్దాం.